హలో బ్యూటిఫుల్ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో టైప్ చేసేయండి. అండ్ 1 వీక్ అయిపోయింది కదా నేను వీడియో చేయడం. సో ఇది వచ్చేసి మండే ఈవినింగ్ vlog. ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మా హస్బెండ్ చికెన్ తీసుకొచ్చారు. సరే గబగబా కర్రీ వండేద్దామని చెప్పి కర్రీ వండుతూ మీతో మాట్లాడదామని చెప్పి. ఏంటండి విశేషాలు? ఎండలు ఎలా ఉన్నాయి మీ ఊర్లో? రాజమండ్రిలో అయితే చాలా గట్టిగానే ఉంది, దవళ్ళు అయితే వాచిపోతున్నాయి. సో అందరూ వాటర్ ఎక్కువ తాగుతున్నారా అండి? మజ్జిగ వాటర్ ఎక్కువ తీసుకోండి, బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. ఈ విషయం మీకు తెలిసిందే, కాకపోతే ఏదో చెప్తున్నాను అంతే. సో ఇక్కడ చికెన్ కర్రీ అందరికీ తెలిసిన ప్రాసెస్లోనే నేను వండుకుంటున్నాను, అందుకే ఏది విధంగా వండుతున్నానో అని మీకు చెప్పలేకపోతున్నా. సో ఇది వచ్చేసి నాకు ట్రైపోడ్ మొత్తం అంతా ఇరిగిపోయింది, అది మీకు లాస్ట్ ఎండింగ్లో చూపిస్తాను. సో నా హ్యాండ్తోనే నేను నా సెల్ఫ్ వీడియో తీసుకుంటూ కష్టాలు పడుతూ తీస్తున్నాను ఈ వీడియో. అది ఎక్కడ పెట్టాలో తెలియట్లేదు, ఎక్కడ పెట్టినా సరే ఆ ఫోన్ పడిపోతుంది. సో ఏం చేయాలో తెలియక ఇంకా హ్యాండ్ పట్టుకొనే తీస్తున్నాను. మా కిచెన్లో అయితే మామూలుగా లేదండి, చాలా వేడిగా ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లా. త్వర త్వరగా కర్రీ వండేసి ఫాస్ట్గా బెడ్రూమ్లోకి పారిపోవాలని ఉంది. సో చూసారా నా మొహం నిండా స్వెట్టింగ్ ఎలా పట్టేసిందో. సో ఆలోచిస్తున్నాను అనమాట, ఈ ఫోన్ ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు. ఎనీవేస్ కర్రీలో అయితే ఆనియన్స్ అవన్నీ వేసేసాను, మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ కూడా దాంట్లో వేసేసుకున్నా. అండ్ ఇంత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని మగ్గనిస్తున్నాను. ఈలోపు సరే చేత్తో పట్టుకొని పట్టుకొని చేయి లాగుతుంది. సరే ఎక్కడో చోట పెడదామని చెప్పి షెల్ఫ్లో పెట్టడానికి ట్రై చేస్తున్నాను, అదేమో పడిపోతుంది. మళ్ళీ ట్రై చేస్తున్నాను, పడిపోతుంది. ఇప్పుడైతే నుంచుందిలేండి, ఈ లోపల చూసేయండి. నేను పట్కర్ కోసం వెతుక్కుంటున్నాను. అమ్మయ్య దొరికింది, స్టవ్ కింద ఉందండి. అండ్ ఏంటండి విశేషాలు, ఎలా ఉన్నాయి మీకు ఎండలు? అండ్ నేను ఊరు వెళ్ళొచ్చాను 1 వీక్, దగ్గర దగ్గర ఒక 5 డేస్ ఊరు రాజమండ్రిలో లేను నేను. సో అక్కడి నుంచి వచ్చేసరికి అసలు నాకు నిద్రే లేదు అక్కడ ఊరిలో. ఇంటికి వచ్చేసరికి చాలా నీరసపడిపోయాను, ఇప్పటికి కూడా నాకు నీరసం తగ్గలేదు. సో మీకు ఊరెళ్ళిన వీడియో కూడా నెక్స్ట్ వీడియో వస్తుంది, అది ఇంకా నేను ఎడిటింగ్ చేయలా. సరే ఎనీవేస్ ఈ లోపల మమ్మీ కాల్ చేసింది. అందులో వాటర్ వేసే లోపల మమ్మీ కాల్ చేసింది, అది వీడియో తీద్దాం అనుకున్నాను, నేను మర్చిపోయా మాటల్లో పడిపోయి. సో అందరికీ తెలిసిన ప్రాసెస్సే కదా అని చెప్పి ఇప్పుడైతే బాగా కలిపేసిన తర్వాత అర్జెంటుగా బెడ్రూమ్లోకి పారిపోవాలి నేను.
ఇంత వేడిలో కూర. వంటగదిలో కూడా ఏసీ పెట్టించవా?
పెరుగుంది కదా పక్కన పెట్టవా? అది కడుపు మంటగా ఉందంట, పెరుగుంది తింటాడట.
ఫ్రిడ్జ్లో పెట్టా. వంటగదిలో ఫ్రిడ్జ్ ఏసీ పెట్టించవా? రవి
ఏంటో ఏంటో సీరియల్స్ ఇవి?
ఏసీ కర్రీ అయితే అయిపోయిందండి. చూసారా, కలర్ చాలా బాగుంది కదా. స్పైసీ కర్రీ అయితే అయిపోయింది. సో చాలా స్వెటింగ్గా అనిపించింది. సో కాసేపు అయ్యాక ఒక హాఫ్ అన్ అవర్ అయ్యాక తింటాము. సో నా ట్రైపోడ్ స్టాండ్ విరిగిపోయింది. ఇక్కడ ఉంటుంది కదా బ్యాలెన్సింగ్, అది అయితే ఇరిగిపోయింది. సో వీడియోస్ చేసుకోవడానికి అయితే నాకు చాలా డిఫికల్ట్గా అనిపిస్తుంది. ఇక్కడ కూడా చాలా ఇది అయితే బ్రేకప్ అయిపోయింది, చాలా లూజ్ అయిపోయింది. అందుకే మనం ఫోన్ పెట్టినా సరే ఆ బ్యాలెన్సింగ్ ఆగట్లేదు. సో న్యూ ట్రైపోడ్ తీసుకోవాలి. అంతటి వరకు నా హ్యాండే యూజ్ చేసుకోవాలి ట్రైపోడ్ కింద. ఇందాక కర్రీ చేస్తున్నప్పుడు కూడా నేను నా సెల్ఫ్ వీడియో నేనే తీసుకున్నాను, చాలా డిఫికల్ట్గా అనిపించింది. సో వెంటనే ఆర్డర్ పెట్టుకోవాలి. ఎనీవేస్, ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. నా వీడియో కనుక నచ్చినట్టయితే please do subscribe, like and share అండి. Thank you, bye bye.